హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా సౌత్ ఆఫ్రికా ప్రీమియర్ లీగ్లో 2026 ఛాంపియన్గా sunrisers Eastern Cape నిలిచింది. మెయిన్గా 2023లో ప్రారంభమైనటువంటి ఈ సౌత్ ఆఫ్రికా ప్రీమియర్ లీగ్ చరిత్రలో ఇప్పటి వరకు 4 సార్లు ఈ ఫైనల్లో sunrisers Eastern Cape నిలిచి ఏకంగా 3 ట్రోఫీలు అందుకున్నది. ప్రధానంగా గతంలో 2023లోను మరియు 2024లోను ఛాంపియన్గా నిలిచినటువంటి ఈ sunrisers Eastern Cape team 2025లో మాత్రం ఫైనల్లో అనూహ్యంగా ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. ఇక మరలా ఈ 2026లో కూడా ఈ sunrisers ఈస్టర్న్ క్యాపే విజేతగా నిలిచింది. ఇలా టోటల్ మీద 4 ఎడిషన్లలో 4 ఫైనల్స్ ఆడి 3 ట్రోఫీలు అందుకోవడం ఒక్క sunrisers Eastern Cape టీంకే దక్కింది. ఇలా సౌత్ ఆఫ్రికా ప్రీమియర్ లీగ్ చరిత్రలోనే అత్యంత విజయవంతమైన టీంగా ప్రస్తుతం రికార్డుల్లోకి ఎక్కింది. గతంలో 2023-24లో ఎయిడెన్ మార్క్రమ్ కెప్టెన్సీలో విజేతగా నిలిచినటువంటి ఈ sunrisers Eastern Cape team ప్రస్తుతం 2026లో మాత్రం Tristan stubbs నాయకత్వంలో ఈ ట్రోఫీని అందుకోగలిగింది. ప్రధానంగా ఈ ఫైనల్లో sunrisers Eastern Cape టీంకు విజయం అనేది అంత ఈజీగా అయితే దక్కలేదు. ఒకానొక దశలో sunrisers Eastern Cape పరాజయం ఖచ్చితమే అన్న సమయంలో చివర్లో మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా ఉన్నటువంటి ప్రస్తుత కెప్టెన్ అయిన Tristan stubbs అద్భుతమైన బ్యాటింగ్ను నమోదు చేశాడు. ప్రధానంగా అతడికి సహకారం అందించడానికి mathu breetz కూడా గొప్పగానే పోరాడాడు. ఇక 2026లో ఈ Tristan Stubbs Sunrisers Eastern Cape తరపున కెప్టెన్గా అద్భుతమైన ప్రదర్శన నమోదు చేసిన ఆటగాడిగా మాత్రం విఫలమవుతూ ఉండటంతో అభిమానులను కాస్త కలవరపెట్టింది. కానీ అతడు ఫైనల్లో మాత్రం చాలా కీలకమైన పరిస్థితుల్లో, కఠినమైన పరిస్థితుల్లో చాలా గొప్ప ఇన్నింగ్స్ ఆడి టీంను విజేతగా నిలపడం మన అభిమానులు అంత ఈజీగా అయితే మర్చిపోలేరు. ప్రధానంగా ఇతడు కీలకంగా దాదాపుగా 48 పరుగులకే 4 కీలక వికెట్లు పడిపోయిన స్థితిలో అతడు ఆడినటువంటి కఠినమైన బ్యాటింగ్ను sunrisers అభిమానులు ఇప్పటికీ కూడా మర్చిపోలేరనే చెప్పాలి. మెయిన్గా అలాంటి దశలో 158 పరుగుల టార్గెట్ను ఛేదించడానికి అతడు ఒక పక్క మరెవరు కూడా సరైన సహకారం అందించకపోయినప్పటికీ 40 బంతుల్లో 68 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి sunrisers టీంకు ఒంటి చేత్తో విజయాన్ని అందించాడనే చెప్పాలి. ఇక అతడితో పాటు mathu breetz కూడా 24 బంతులు ఎదుర్కొని 42 పరుగులతో sunrisers టీం విజేతగా నిలవడంలో గొప్ప పాత్ర పోషించారు. మెయిన్గా 15వ ఓవర్ నుంచి ఏకంగా 50+ పరుగులు చేసే దశలో అతడు గొప్ప ఇన్నింగ్స్ ఆడడం నిజంగా చాలా చాలా గొప్ప అంశమనే చెప్పాలి. ఇక డెవాల్డ్ బ్రేవిస్కు ఏ ఒక్క బ్యాట్స్మెన్ కూడా కనీస సహకారం అందించకపోవడంతో pritoria capitals 158 పరుగులకే పరిమితమైంది. మెయిన్గా ఈ ప్రిటోరియా క్యాపిటల్స్ను మార్కో జాన్సన్ చాలా తీవ్రమైన కోలుకోలేని దెబ్బ కొట్టాడు. మెయిన్గా అతడు 4 ఓవర్లలో కేవలం 13 పరుగులే ఇచ్చి ఏకంగా 3 కీలకమైన వికెట్లు పడగొట్టాడు.
దీంతో ఈ pritoria capitals ఏ టైంలో కూడా కోలుకోలేని విధంగా 158 పరుగులకే పరిమితం కావాల్సి వచ్చింది. ఇక పిచ్ అనేది బౌలింగ్కు అనుకూలించడం వల్ల pritoria capitals బౌలర్లు కూడా గొప్పగానే రాణించినప్పటికీ ఆ జట్టు యొక్క కెప్టెన్ అయిన కేశవ్ మహారాజ్ కూడా కీలకమైన వికెట్లు తీసిన ఒకానొక దశలో sunrisers Eastern Cape team 48 పరుగులకే 4 కీలక వికెట్లు కోల్పోయినప్పటికీ అలాంటి సిచ్యువేషన్లో mathu breetz మరియు కెప్టెన్ Tristan stubbs బాధ్యతాయుతంగా ఆడి తుది వరకు నిలిచి sunrisers Eastern Cape టీంను మూడవసారి విజేతగా నిలిపారు. ఇక మెయిన్గా ఈ మ్యాచ్లో sunrisers Eastern Cape team విజేతగా నిలిచినప్పటికీ man of the match award మాత్రం డెవాల్డ్ బ్రేవిస్కే దక్కింది. ఎందుకంటే మిగతా బ్యాట్స్మెన్లు అంతా విఫలమైనప్పటికీ అతడు చాలా చాలా గొప్ప బ్యాటింగ్ నమోదు చేశాడు. ఇక ఓడిపోయిన టీంకు man of the match award దక్కడం చాలా చాలా అరుదు. ఈ మ్యాచ్లో డెవాల్డ్ బ్రేవిస్ గొప్ప పోరాట ప్రతిభను కనబరిచినప్పటికీ మిగతా బ్యాట్స్మెన్లు బౌలర్ల యొక్క సహకారం లేకపోవడం వల్ల ఆ టీం ఓటమితోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇక sunrisers Eastern Cape అభిమానుల యొక్క ఆనందాలు మాత్రం ఆకాశానికి అంటాయనే చెప్పాలి. ఇక ఈ విజయాన్ని ప్రస్తుతం మన sunrisers హైదరాబాద్ టీంకు అంటగడుతూ 2026లో కూడా ఇలాగే ఛాంపియన్గా నిలవాలని మన అభిమానులంతా ఆశిస్తున్నారు. మరి మన టీం ఆ ఆశలను ఎంతవరకు నిలబెట్టుకుంటుందో చూడాలి. ఇలాంటి మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.